పింఛనుదారుల పింఛనుదారుల ఆరోగ్య సంరక్షణ బాధ్యత ప్రభుత్వానిది. ఈపీఎఫ్ సిబిటి సభ్యుడు కరుమల యున్. సో మొత్తంగా చూసుకుంటే పింఛనుదారుల ఆరోగ్య సంరక్షణ బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానిదేనని ఈపీఎఫ్ సిబిటి సభ్యుడు కరుమలయన్ పేర్కొన్నారన్నమాట. పథకాల పేరుతో ఇది వరకు ఉన్న వైద్య సౌకర్యాలను కుదించే ప్రయత్నాలు మానుకోవాలని డిమాండ్ చేశారు. తెలంగాణ పింఛనుదారులు విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య కళానిలయంలో జరిగిన ఇందులో వీరైతే పేర్కొన్నారన్నమాట. ముఖ్యంగా ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ వేతన సవరణ కమిషన్తో జరుగుతున్న సమావేశాల్లో పింఛనుదారులకు అవకాశం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేశారు. పింఛను హక్కును నీరుగార్చే ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదులోని నిబంధనలను రద్దు చేయాలన్నారు. కార్యక్రమంలో నేతలు ఎంఎన్ రెడ్డి, ఎంవిఎస్ శర్మ, అతుల్ దీగే మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. సో ఈ విధంగా పెన్షన్దారులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని వీరైతే అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.